హే అమ్మ, తాండూరు టౌన్లోని సాయిపూర్ శాంతినగర్ కాలనీలో మాజీ జెడ్పీటీసీ ఉప్పరి స్వరూప మల్లేశం ఆధ్వర్యంలో మస్త్ అంటే మస్తు ఘనంగా గణపయ్య పూజలు అవుతున్నాయి వాళ్ళు. ఏకదంత వినాయక ఉత్సవ సమితి వాళ్ళ ఆధ్వర్యంలో ఉప్పరి స్వరూప మల్లేష్ ఫస్ట్ దినం నాడు తొలి పూజలను చేసి మా కాలనీల మంది అందరూ బాగుండాలని వినాయకుని మొక్కుకున్నారు. ఇక వీళ్ళే కాకుండా రెండో దినం నాడు రాధికా వెంకటరెడ్డి, ఉమా అయ్యప్పరెడ్డి, కవిత వెంకటేశం దంపతుల ఆధ్వర్యంలో అయితే గణపతి పూజలను చేసి వచ్చిన వందల మంది భక్తులకు అన్నదానం చేసిండ్రు. కానీ పూజలే కాకుండా ఆయా కాలనీల ఆడోళ్ళు అందరు వచ్చి మండపం ముంగల గణపయ్య పాటలు పెట్టుకొని కోలాటం వేసిండ్రు. కానీ ఇలా పూజలు కోలాటాల తన మటకం అక్కడ అంతా భక్తి పరవశం సంతరించుకుంది. ఇక మేం మటకం ప్రతి ఏడాది ఏడాది వినాయక పండుగనైతే మా కాలనీలో ఉన్న ఫ్యామిలీలో మళ్ళా అంగరంగ వైభవంగా చేసుకుంటామని ఏకదంత ఉత్సవ కమిటీ అధ్యక్షుడు ఉప్పరి తేజ చెప్పుకొచ్చిండు. ఈ కార్యంలో ఉత్సవ కమిటీ సభ్యులు పద్మ బాలరెడ్డి, లలిత నరసింహాచారి, సుజాత మాణిక్యరావు, పద్మావతి పద్మారావు, ఉప్పరి మంజుల రమేష్, మహేశ్వర్ రవి, కళావతి జగదీష్, సారికా రాజేష్, బి పద్మా నర్సింహులు, బాలమణి బసవరాజ్, రాధిక కిరణ్, విజయలక్ష్మి, రాములు, కవిత, ఉమారాణి, స్వప్న, హీనా, మాలశ్రీ, సాగర్, పునీత్లే కాకుండా ఆ కాలనీలోని పెద్ద పెద్దోళ్ళతో పాటు బుడ్డ బుడ్డ పిల్లలు పాల్గొన్నారు.